అనిపించింది అన్న మూవీ మీకు?
మూవీ బాగుంది బ్రో. ఇది సెకండ్ టైం రావడము. బాగుంది మూవీ, ఎమోషనల్ బ్లాక్ బస్టర్. యాక్చువల్లీ నేను చూసిన, మా ఫ్రెండ్ అడిగితే సరే వెళ్దాం మళ్ళీ ఒకసారి అని చెప్పేసి చూసిన. థియేటర్లు పెంచాలి ఇంకా, ఆ, ఊర్లలో ఏ, రావట్లేదు, సిటీలో కూడా అన్ని అన్నిట్లో లేదు. ఆయన లాంగ్ అయినా సరే మేము ఇప్పుడు ఉప్పల్ నుంచి వచ్చినాము. ఆ, బాగుంది మూవీ. కేసీఆర్ అనే ఒక పేరు పెట్టుకున్నందుకే కేసీఆర్ మూవీని ఆపుతూ ఆపుతేమో కానీ కేసీఆర్ ఆపలేవు, గుర్తుపెట్టుకో. ఓకే, ఆ, ఈ మూవీని ఎంత ఆపాలని ట్రై చేసినా కూడా ఆపలేకపోయిండు. నిజంగా ఆ, Rocking Rakesh గట్స్కి మెచ్చుకోవాలి. ఎందుకంటే అప్పుడు జైబోలో తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంత అయితే గట్సో, ఇప్పుడు గవర్నమెంట్ లేకున్నా కూడా సినిమా రిలీజ్ చేయాలనే ఒక ధైర్యం చేసిండు. అది చాలా మెచ్చుకోవచ్చు.
మనకి థియేటర్ లేకుండా ఎక్కడెక్కడి నుంచి వచ్చి చాలా మంది చూస్తున్నారు వీడికి వచ్చి.
అవునవును, మెయిన్ ఆ పేరు ఆ పేరు ఒక కేసీఆర్ అనే మూడు అక్షరాల కోసమే ఇంత ఎంత దూరం నుంచి అయినా వచ్చి జనాలు చూడడం జరుగుతుంది. ఆ మామూలుగా అందరూ బయోపిక్ అనుకుంటారు, కాదు కాదు ఒక అభిమాని, ప్రతి ఒక్క అభిమాని ఆ, తన తన ఆ సార్ మీద ఉండే అభిమానం అనేది ఆ ప్రతి Rocking Rakesh లో ప్రతి ఒక్క అభిమాని తాను తాను చూసుకుంటాడు. ఈ సినిమాలో బాగుంది సినిమా,
యాక్టింగ్ ఎలా అనిపించింది రాకేష్ గారు?
సూపర్ అండి. యాక్టింగ్ యాక్టింగ్ సూపర్. అసలు తన యాక్టింగ్ తోటి ఆ ఎప్- ఏదైతే మన జిహెచ్ఎంసి ఫుడ్ ఏదైతే ఉందో ఆ సీన్ అసలు హైలైట్. ప్రతి ఒక్కరు సిటీకి వచ్చిన స్టార్టింగ్ లో ఎవరైనా అలా ఎమోషనల్ గా ఉండరు, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది అది. ఆ, చాలా చాలా బాగుంది.
సో ఓవరాల్ గా మన కేసీఆర్ గారి అభిమానులకు ఏం చెప్తారన్న ఈ సినిమా గురించి?
కేసీఆర్ గారి అభిమానులకు ఆల్రెడీ మా వాళ్ళు అందరూ చూసి ఉన్నారు. నేను కూడా ఒక డైహార్డ్ కేసీఆర్ ఫ్యాన్నే. ఆ, ఆయన ఆయన తాకాలనే పరితపించే వాళ్ళకి ఈ సినిమా ఈ సినిమా చూడాలని ఖచ్చితంగా ఉంటుంది. కొంచెం థియేటర్లు ఇంకా పెంచాలి. నిన్ననే ఒక thirty five year thirty five theatres పెంచారని చెప్పేసి ఇంకా పెంచాలి. బలగం సినిమా ఎట్లయితే ప్రతి ఊర్లలో వేసిర్రో ఈ కేసీఆర్ సినిమా కూడా అట్లే వేయాలి. ఇది ఇప్పుడు ఆనాడు తెలంగాణ ఉద్యమం చేయాలి పిల్లలకు ఈ ఆయన చరిత్ర తెలవాలి. మన చరిత్ర ఏంది, మన మనం ఏంది అనేది తెలియాలి. ఆయన ఎంత కష్టపడితే వచ్చింది తెలంగాణ రాష్ట్రం, ఇలా హైదరాబాద్ ఇంత అభివృద్ధి అయింది. మీకు ఎదురుగానే కనిపిస్తుంది స్టీల్ బ్రిడ్జ్, ఇది కేటీఆర్ గారి ఆలోచన. ఉ- ఉప్పల్ కానీ ఎల్బీనగర్ కానీ ఇవన్నీ ఫ్లైఓవర్లు వాళ్ళ వల్లనే వచ్చినవి. వాళ్ళు డెవలప్ చేసిర్రు. తెచ్చినోనికే ఆ కడుపు అంటూ ఆ కడుపు బాధ ఏందో తెలుస్తుంది. సో మళ్ళీ రాబోతుంది మళ్ళీ కేసీఆరే. అవరేక్ దక్క కేసీఆర్ పక్క. Thank you bro.
Thank you.